హాయ్, హలో, నమస్తే. మా స్పేస్ మన ఊరి వంటలకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం చేసుకోబోతున్నాం ఎంతో రుచికరమైన, ఎంతో ప్రాచీనకరమైన చక్కని కూష్మాండంతో చేసుకునే కూర. కూష్మాండంతో ఎన్నో చేసుకోవచ్చండి. కూష్మాండం అంటే ఏంటో అనుకుంటున్నారా? ఏదో కాదండి, ఇది gummadikaya అన్నమాట, రాస గుమ్మడి. దీంతో మన అమ్మమ్మలు నానమ్మలు మనకి పాయసం చేసి పెట్టుంటారు, ఎంతమందికి గుర్తుంటుంది. దీంతోటే పులుసు కూడా పెడతారు. ఈరోజు మనం గుమ్మడికాయతో కూర ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా గుమ్మడికాయని ఈ విధంగా కోసుకోవాలండి. గుమ్మడికాయని ముక్కగానే తెచ్చుకోవాలంటారు, అందుకే మేము కూడా వాళ్ళ కొట్టు వాళ్ళతో కొంచెం కోయించాం, కానీ అది ఇక్కడ తీసుకొచ్చేసరికి మళ్ళీ అతుక్కుపోయింది. ఇప్పుడు దీన్ని రెండు సగాలు చేసుకున్నాం కదా, దాంట్లో ఒక ముక్క తీసి పక్కన పెట్టుకొని మరొక వీడియోలో పాయసం ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ప్రస్తుతానికైతే gummadikaya కూర గురించి మనం మాట్లాడుకుందాం. గుమ్మడికాయలో ఉన్నటువంటి పోషక విలువలు వేరే ఎందులో లేవని చెప్పచ్చండి. మీకు ఈ విధంగా చెప్పే కంటే కూడా ఈరోజు మీరు మందులు అని అవని ఇవని gummadikaya గింజల్ని విరివిగా కొని ఎంతో ఖర్చు పెట్టి మరీ తెచ్చుకొని తింటున్నారు. అవి ఏదో కాదండి, ఈ రాసగుమ్మడిలో వచ్చే gummadikaya గింజలే. ఒక గింజలో రెండు పలుకులు ఉంటాయి. ఆ రెండు పలుకుల్ని వాడు ఎండబెట్టేసి పలుకులు విడదీసి ప్యాకెట్ చేసి మీకు చిన్న చిన్న ప్యాకెట్ రూపంలో ఎక్కువ డబ్బులు వేసి అమ్మేస్తున్నాడు. ఒక ఇత్తులోనే అన్ని పోషకాలు ఉన్నాయంటే గుమ్మడికాయలో ఎన్ని పోషకాలు ఉంటాయో ఆలోచించండి. కుదిరితే మీరు కూడా gummadikaya తెచ్చుకొని ఈ విధంగా ట్రై చేయండి, మర్చిపోకండి. చూసారా, ఆ విధంగా వస్తాయన్నమాట ఇత్తులు. ప్రతి ఒక్క ఇత్తులో రెండు పలుకులు ఉంటాయి. మీరు కొన్నప్పుడు అవి గ్రీన్ కలర్లో ఉంటాయి, వేరే ఏయో అనుకుంటారు, కానీ ఇదే ఈ gummadikaya ఇత్తు.
ఏం చేసావు? ఇది తాళగింజలు. దీని నుంచి gummadikaya తాళగింజలు.
చాలామందికి gummadikaya అంటే అది వండుకునేదని తెలియదు. అందరికీ తెలిసింది ఏంటంటే దసరా అప్పుడు దిష్టి తీసి పడేస్తారు, అదొకటే తెలుసు. ఇవాళ రేపు జనాలకి గుమ్మడికాయని వండుకోవచ్చు, దానితో కూరలు వండుకోవచ్చు, పాయసం చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు అనేది చాలామందికి తెలియదు. మీలాంటి వాళ్ళ కోసమే ప్రత్యేకంగా ఈ వీడియో చేస్తున్నాం. పెద్దవాళ్ళకి తెలిసి ఉండి ఉంటుంది gummadikaya విలువ, కానీ నేటి తరంలో gummadikaya గురించి చాలామందికి తెలియదండి.
ఇది చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకనే పూర్వం గుమ్మడికాయలతో ఉడియాలు పెట్టుకునేవాళ్ళు, gummadikaya కూరలు వండుకునేవాళ్ళు, పాయసం చేసుకునేవాళ్ళు, రకరకాలుగా వాడేవాళ్ళు. కొద్దిగా బెల్లం వేసి ఎంచుకొని ఉట్టిగా కూడా తినచ్చు, చాలా రుచికరంగా ఉంటుంది. కాకపోతే ఒకటి, కొంచెం పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో నడుము నొప్పులు లాంటి వాళ్ళు వచ్చేవాళ్ళు, వాళ్ళు మాత్రం మరీ ఎక్కువగా తినకూడదు. కొంచెం తింటే ఏం కాదు, కానీ ఎక్కువగా తిన్నారంటే కొంచెం నడుము నొప్పులు ఎక్కువ వస్తాయని చెప్పేసి కొంతమంది చెప్తూ ఉంటారు. ఈ విధంగా పొట్టు మొత్తం శుభ్రంగా తీసుకొని చక్కగా ముక్కలు కోసుకొని కూర వండుకోవాలన్నమాట. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీలో ఎంతమందికి ఈ gummadikaya పులుసు కానీ, gummadikaya కూర కానీ, గుమ్మడికాయలో చేసే ఏ వంటకం అయినా తెలుసుంటే మర్చిపోకుండా కామెంట్ చేయండి. నాకు తెలిసి పెద్దవాళ్ళందరికీ తెలిసి ఉంటుంది, కాకపోతే ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళకి ఎక్కువగా తెలియదని నేను అనుకుంటున్నాను. Try to prove me wrong. మీకు తెలిసినట్టయితే కింద కామెంట్లో చెప్పండి, ఎప్పుడు తిన్నారు, ఏం చేశారు, ఎలా ఉంటుంది టేస్ట్, మర్చిపోకుండా చెప్పండి. Please tag it. Almost మన gummadikaya ముక్కలు చెక్కు తీయడం అయిపోయిందండి. ఈ విధంగా చెక్కు అంతా తీసుకొని ముక్కలు కోసుకోవాలండి. కూష్మాండ బలి, దీని గురించి ఎంతమందికి తెలుసండి మీలో? మామూలుగా బలి అంటే కోళ్ళు మేకలు బలి ఇవ్వటం చూసుంటారు. కాకపోతే అందరూ జీవహింస చేయరు కాబట్టి దేవుడికి ఏదన్నా బలి ఆహారం ఇవ్వాలి అనుకుంటే కూష్మాండం అంటే ఈ గుమ్మడికాయని, రాస గుమ్మడికాయని పగలగొట్టి దీన్నే బలిగా ఇస్తూ ఉంటారనమాట. ఇప్పటికీ చాలా దేవాలయాల్లో కానీ ఏదన్నా కొత్త కార్యక్రమం మొదలు పెట్టాలన్నా కానీ పూజ చేయాలన్నా కానీ కూష్మాండ బలి అని ఇస్తూ ఉంటారు. కూష్మాండ బలి అంటే మరి ఏదో కాదండి, గుమ్మడికాయని కొడుతూ ఉంటారనమాట. గుమ్మడికాయని కొట్టి ఆ ముక్కల్ని నైవేద్యంగా సమర్పిస్తారు. దసరా రోజు ఆయుధ పూజ రోజు కూడా చేస్తారు కదండి. కాకపోతే మనకి చాలామందికి తెలియక దాన్ని దిష్టి తీయడం అనుకుంటాం, కానీ దిష్టి తీయటం కాదండి కూష్మాండ బలి. ఇప్పుడు ఈ ముక్కలతోటి gummadikaya కూర ఎలా చేసుకోవాలో చూద్దాం.
చూశారు కదా గుమ్మడికాయలు కోసి ముక్కలు చేసుకుంటే ఏ విధంగా ఉన్నాయో చూస్తుంటే నోరు ఊరిపోతున్నాయి కదా, చక్కగా ఎల్లో కలర్లో. ఇంకా కూర వండితే ఇంకా టేస్టీగా ఉంటాయండి. ఇది ఎన్నో పోషకాల గని. ఒకసారి రుచి చూసారంటే మాత్రం అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుందన్నమాట. ముందుగా బాండీలో నూనె తీసుకొని ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిరపకాయలని ఈ విధంగా వేయించుకోవాలండి.
దీనిలో కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా మినుములు, శనగపప్పు. మీ పోపుల డబ్బాలో ఉండే సామాన్లన్నీ దాదాపు వేసేస్తాను. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత మనం సన్నగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలని కొంచెం నీట్గా ఫ్రై అయ్యేదాకా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగా వేగాలండి, లేకపోతే తీయగా ఉంటుంది కూర. ఉల్లిపాయ అంతా పూర్తిగా విడిపోయేలాగా ఈ విధంగా అనుకొని కలుపుకుంటూ ఉండాలి. మొత్తం ఈవెన్గా వేగేటట్టుగా కొద్దిసేపు ఉల్లిపాయలను అలాగే వేగనీయాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కొద్దిగా పసుపు, ఇంకా మీకు ఉల్లిపాయ త్వరగా వేగాలంటే కొద్దిగా ఉప్పు వేసుకుంటే బాగా వేగుతుంది. పసుపు పట్టిన తర్వాత చూసారండి ఎంత మంచి కలర్ఫుల్గా తయారైందో. ఇంకా మనం ఏం వేసుకోలేదు, ఎండుమిరపకాయలు ఉల్లిపాయ మాత్రమే వేయించుకున్నాం ఇప్పటికి. చాలా సింపుల్ అండి, ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ ఏమీ ఉండవు. మామూలుగా మీరు రోజు కూరల్లో ఏమేమి వాడతారో అవే వేసుకుంటాం ఇందులో. దీనిలో కొంచెం ఉప్పు రుచికి సరిపడినంత వేసుకోవాలి. ఉప్పు పడింది కాబట్టి ఉల్లిపాయ త్వరగా మగ్గిపోతుంది.
అల్లం అల్లం వెల్లుల్లి.
ఉల్లిపాయ మంచిగా మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, తీయగా వద్దు కొంచెం మంచి మసాలా లాగా ఉండాలనుకునే వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, లేదంటే అది లేకుండా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఉల్లిపాయ gummadikaya రెండు కూడా తీపి ఉంటాయి కనుక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మంచిగా రుచికరంగా ఉంటుంది. ఈ అల్లం పేస్ట్ మనం ఇంట్లో పట్టుకుందే అండి, బయట నుంచి కొనుక్కొచ్చింది కాదు. అల్లం వెల్లిపాయ సమానంగా వేసి కొంచెం పసుపు వేసి పక్కన పెట్టుకుంటాం అనమాట. ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది. కోర్స్ ఫ్రిడ్జ్లోనే పెడతాం అనుకోండి. ఇప్పుడు మనం gummadikaya ముక్కలు అనేవి వేసుకుంటాం. gummadikaya ముక్కలు వేసిన తర్వాత ఒకసారి పైకి కిందకంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుస్తాయి పైకి కిందకి, ఉప్పు ముక్కలు కూడా ఉప్పు పడతాయి.
చక్కని కలర్ మారిపోయింది కదా, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఓ పది నిమిషాలు మగ్గనివ్వాలి. పది నిమిషాలు అయిందండి, ముక్కలు కొంచెం మగ్గాయి. ఇప్పుడు కారం వేసుకుందాం. ఒకసారి పైకి కిందకంతా కలుపుకొని, మీకు కూర సాఫ్ట్గా కావాలంటే కొంచెం ఎక్కువ ఉడకనివ్వండి, లేదు కొంచెం లైట్గా పచ్చి పచ్చిగా కరకరమనేటట్టు ఉండాలంటే మరి ఎక్కువగా ఉడకనియాల్సిన అవసరం లేదు. ఇందులో మీకు రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. కొద్దిగా కారం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు అలాగే వేసుకోవచ్చు, లేదు లిమిటెడ్గా కావాలనుకునే వాళ్ళు మీ టేస్ట్కి తగినట్టుగా వేసుకోవచ్చు. కారం అంతా కలిసేలాగా మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఈ కూర మీకే కాదండి, నాకు కూడా తెలియదు, మా నాన్నగారు చేసి పెడుతున్నారు ఇప్పుడు. ఇలాగే ఎన్నో ప్రాచీనమైన కూరలు, చక్కటి ఆరోగ్యకరమైన కూరలు మనకి ఈరోజు తెలియదు కాబట్టి అటువంటి వాటిని అన్నిటినీ సేకరించి మీ అందరి కోసం మా స్పేస్లో చూపిస్తూ ఉంటాం. మర్చిపోకుండా అందరు కూడా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింతమంది మిత్రులకి మా ఛానల్ని ఫార్వర్డ్ చేసి షేర్ చేయండి. మీరు ఎంతమంది సబ్స్క్రైబ్ చేసి ఎక్కువగా వ్యూస్ ఇస్తారో దాన్ని బట్టి మాకు కూడా ఇంకొన్ని వీడియోస్ చేయటానికి ఇంట్రెస్ట్ కలుగుతుంది అన్నమాట. Don't forget to share and subscribe our channel. దీంట్లో కొద్దిగా నీళ్ళు పోసుకుందాం అండి. ఇప్పుడు కారం వేసిన తర్వాత నీళ్ళు పోసుకొని మూత పెడితే మంచిగా ఉడుకుతుంది అనమాట. ఆలుగడ్డ కూర వండుకుంటాం కదా, ఆ విధంగా.
మరొక పది నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఒకసారి కలుపుకుందామండి. చూసారు కదా, ఉడికిన తర్వాత ముక్కలు ఈ విధంగా ఉన్నాయి. మొత్తం ఒకసారి అడుగు నుంచి కలుపుకుంటే అడుగు అంటకుండా ఉంటుంది. మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇంకా కొద్దిగా ఉడకాలి. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయేమో ఒకసారి టేస్ట్ చూసుకుంటే ఏమన్నా తక్కువ అయితే ఇప్పుడే కలుపుకోవచ్చండి. మనకైతే అన్నీ సరిపోయినాయండి. ఈ వీడియో చూసి వదిలేకండి, మీరు కూడా gummadikaya తెచ్చుకొని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది నన్ను నమ్మండి. ఒకసారి చూసారంటే వదిలిపెట్టరు. మీరందరూ కూడా gummadikaya కూరకి ఫ్యాన్ అయిపోతారు. మంచిగా ఉడికాయండి ముక్కలు. ఇంకా కొద్దిగా మగ్గి ఆ నీరు ఆరిపోయేదాకా కొంచెం మగ్గనిస్తే రుచికరమైన gummadikaya కూర రెడీ. ఒకసారి టేస్ట్ చేస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టరండి, అంత రుచికరంగా ఉంటుంది. బా, గుమగుమలాడే వాసన చూస్తేనే నోరు ఊరిపోతుంది. కొద్దిసేపు మూత తీసేసి ఆ నీళ్ళంతా ఇంకే వరకు ఎగరనీయాలి.
బెల్లం ఎక్కడుందమ్మా? ఏమో కొద్దిగా ఉంది.
చక్కగా రుచికరంగా ఉండటం కోసం కొద్దిగా బెల్లం వేసుకుందాం. ఆ టేస్ట్ని ఇంకా టేస్టీగా చేస్తుందండి బెల్లం. అటు కారం వేసాం, కొద్దిగా బెల్లం వేసాం కాబట్టి ఆ టేస్ట్ కొంచెం మిక్స్డ్గా బాగుంటుందన్నమాట. అయిపోయిందండి మన gummadikaya కూర. చక్కగా రుచికరంగా ఎంతో యమ్మీగా మంచి స్మెల్ తోటి చక్కగా టేస్టీగా తయారైంది. మరి మర్చిపోకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఒక్కసారి ట్రై చేయండి, వదిలిపెట్టకుండా తింటారు, లొట్టలు వేసుకుంటారు. మర్చిపోకుండా మీ ఫీడ్బ్యాక్ని మాకు కామెంట్ రూపంలో కానీ మన ఊరి వంటలు అట్ జీమెయిల్ డాట్ కామ్ కానీ పంపించండి. మీరు కూడా చేసుకుని ఎలా ఉందో చెప్పండి. ఇంకా రుచికరమైన వంటలు, వింతలు, విశేషాలు, food tour, travel and exhibits ఇలా అనేక రకాల వీడియోస్ మన మా స్పేస్ ద్వారా చూపిస్తూ ఉంటాం. వీటన్నిటిని మీరు చూడాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని నొక్కి నోటిఫికేషన్స్ అందుకోండి.
పప్పు అది కూడా బాగానే ఉంది. టీ తక్కువ.
పా, అంత రుచికరంగా ఉందో కూర. మీరు కూడా ప్రయత్నించండి.
హాయ్, హలో, నమస్తే. మా స్పేస్ మీ మన ఊరి వంటలు, వింతలు, విశేషాల యొక్క స్పెషల్ ఛానల్ మీ ముందుకు తీసుకొస్తుంది చక్కని వంటకాలు, ఎన్నో వింతైన ప్రదేశాలు, వింతలు, విశేషాలు మీ నగరాల్లో, పట్టణాల్లో, భారతదేశంలోనే కాకుండా వివిధ ప్రాంతాల్లో జరిగే వింతలు, విశేషాలని మీ ముందుకు ఉంచబోతున్న మా ఈ ఛానల్ని please don't forget to share and subscribe.